V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి.
ఒక శకం ఈరోజు ముగిసింది. నాకు ఆయనకి ఉండే ఉన్న ఆత్మీయత ఎన్నో సందర్భాల్లో, ఎన్నో చిత్రాల్లో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దక్కడంతో మా అనుబంధాన్ని అందరికీ వ్యక్తం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆ మహానుభావుడితో, అంతటి మహనీయ మహనీయ మహనీయుడైనటువంటి నటుడితో పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈరోజు ఆయన లేకపోవడం
ఏం పెట్టకుర్రయ్యా.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక తీరని లోటు. వారి కుటుంబానికి నా సానుభూతులు. ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని చూపు మనందరి మీద ఉండాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.